విచారంతో నడుస్తలే దేశం.
కాదు.
ఆయన పక్కకు అన్ని పక్షాలు, అన్ని పార్టీలు కూర్చొని ఉంటారు. అది అన్ని పార్టీలకు నచ్చుతనే ఆ విధేయత తయారైతది, ఆ నియమం తయారైతది. అప్పుడు అది దేశంలో లాగు అవుతుంది. ఇది మీరు అర్థం చేసుకోండి. ఈ పక్ష ఆ పక్ష ఏం లేదు, అన్ని పక్షాలు మన లోక్‌షాహీలో నడుస్తాయి, మనం నడిపియాలి. ఈ ప్రహార్ పక్ష ఏదైతే మన సిరోంచ కొరకు కొత్తది, కానీ ఈ ప్రహార్ పక్ష ఐరి దాకా ఫేమస్ ఉన్నది. और ఆయన ఏదైతే బచ్చుకడు మనిషి ఉన్నాడో ఆయనే మన గుడ్డోళ్లకు, లేనోళ్లకు, మన షేత్కరి ఎవరైతే పొలాలు చేస్తారో వాళ్ళందరికీ మదత్ చేస్తాడు. ఆయన మాట్లాడితే మహారాష్ట్ర గజగజ అనుకుతాయి, అందరు ఆమదార్లు అనుకుతారు. అటువంటి మనిషి మన సిరోంచ కొరకు వచ్చి మదత్ చేస్తానంటే మనం ఎందుకు వేయద్దు ఓట్లు చెప్పండి? మన ఓటు ఎందుకు వ్యర్థం చేయాలి వేరేటోళ్ళకేసి? అందుకని మీ ఓటు మీరు మీ ఊరంతా మన సిరోంచ ఒకటైతే చాలు, మన నీతా తాయి గెలిచేస్తది. అందరూ ఒకటైతే ఈమెను గెలిపియాలి. और ఈమె పని చేస్తది. ఈమె బాగా దిల్దార్ మనిషి. ఈమె పైసా కొరకు చూడది, సమయాన్ని చూడది. నువ్వు ఇంటికి పిలు, ఇవాళ నీ ఇంటికి చాయ్ తాగేకొస్తా, అటువంటి మనిషి. అయితే మీరు మీ ఓటు వేయంగా విచారం, మీరు ఒక్క ఓటు నువ్వు ఒక్కదాన్ని వేస్తావు కదా, నీతో 10 మందిని తయారు చేయి, ఊరంతా తయారవుతారు. అట్లా మీరు తయారు చేసి నీతా తాయికి ఓటు వేయాలి అని నేను మీకు సంజాయిస్తానా.
ఇంకా మీకు ఏమి ఇంకా ప్రాబ్లమ్స్?
మీకేం ప్రాబ్లం ఉన్నాయి, మీ సమస్యలు ఉన్నాయి చెప్పండి.
లేకుంటే నాన్న, అమ్మ అందరూ ఉంటారు. ప్రాబ్లం ఏమి ఇంకా నీకు పని ఉంటే మీరు పోవచ్చు.
ఐరికి పోలేరు మీరు.
రోజు జరుగుతుంది.
సిరోంచ ఖర్చు మీరు ప్రాబ్లం.
కలుస్తారా? గ్యారంటీ ఉంటుందా వాళ్ళది?
అందుకని విచారం చేయండి, నీతా తాయికి ఓటేయండి. మీ ఏమైనా సమస్యలు ఉంటే ఎవరైనా లేచి చెప్పండి.
చెప్పండి.
బాగా బాగా కష్టం మీకు దేంతో ఉన్నది మీ ఊర్లో, అది చెప్పండి. మేము దాన్ని చేసే ప్రయత్నం చేస్తాం. గెలిచినాక మేము, గెలవకున్నా మేము చెప్తాం మన ఆమదార్కు.
లేదు,
అదే.
సమస్య అంటే ఇక ఇప్పుడు ఇన్ని రోజులు ఇల్లు
నిలబడి చెప్పండి.
ఇన్ని రోజులు ఇల్లు ఉన్నారు కదా, చేసింది ఏమున్నది? ఏమీ లేదు. ఎట్లా ఉన్నదో అట్లా ఉన్నది.
అలానే ఏం సమస్య అంటే మనకి ఇప్పుడు రామంజపురం కదా, రామంజపురంలో ఏం సమస్య ఉన్నది చెప్పరు.
రామాజపురంలో అంటే ఇప్పుడు నాలి లేదు.
నాలి లేదు.
डायरी यहाँ रखने का छोड़ के कहाँ रखने
ఇంకా రాలేదు. మళ్ళీ ఇంకా
అక్క,
నాకు లేదు. ఏమి ఇప్పుడు అంటే నేను ఇంకా చదువుకొని ఉండి నేను మీ దగ్గర వచ్చి మాట్లాడతాను కదా, నా ఇంటికి తొవ్వాలి కదా.
అయితే ఏం చేయాలి ఎరికైనా?
రోడ్డు లేదు.
ఇప్పుడు ఒకటే తప్పు మనది ఏమైతుంది తెలుసా?
అది కావద్దు, నెక్స్ట్ టైం కావద్దు.
నెక్స్ట్ టైం కావద్దు. ఒకటే అంటే ఏంటంటే మనం లేదా మన ఊరోళ్ళము మన సర్పంచ్ గట్టిగా పట్టుకొని ఆయన పనులు చేయించాలి.
అది
వాళ్ళు మన ఇంటలేరు,
అదే కదా.
వాళ్ళు ఎందుకు ఇంటలేరు? ఏం చేస్తారు?
మరి నువ్వు ఎన్నిసార్లు వాళ్ళకు మెరిసి మరి ఏమి ఇంకా దారి కావచ్చు కదా అడగవచ్చు కదా మాకు. వాళ్ళకి కోసం పోయినాక ఇంకా గ్యారంటీ ఉంటుందా వాళ్ళ పైసలు? దగ్గర కాదు, గేట్ లోపలికి వస్తూ ఉంటుంది, ఇటు బయట నుంచి బయటకు వస్తారు వాళ్ళు.
అది నేననేది ఏంటంటే ఇప్పుడు సరే తెలిసినా కానీ ఆమె అక్కడ ఉంటే వాళ్ళు ఇంటికి పోయినా కానీ వాళ్ళ ఎవరినైనా నెంబర్ తీసుకోను, అది తీసుకోను.
మరి
కాదు, ఇప్పుడు మీకు ఏమైనా సమస్య వచ్చింది తహసీల్ ఆఫీసు, తహసీల్ ఆఫీస్ కు అక్కడ అమ్మగారులు వస్తారా మీతోని?
మేము డైరెక్ట్ ఆయన కదా, దూరం పిల్లలు
ఈమె గాడి పట్టుకుని తహసీల్ ఆఫీస్ కురికేస్తుంది, మీ సమస్య తీరుతుంది. పోలీస్ స్టేషన్ లో ఏమైనా సమస్య వస్తుంది, ఆమె గాడి పట్టుకొని మీతో వస్తుంది.
ఇప్పుడు లోకల్.
అంటే అందరూ చెప్పలేము.
మేము వస్తాం పోలీస్ స్టేషన్ కు. ఎంతమంది నేను పోలీస్ స్టేషన్ లో నేను మెంబర్ ఉన్నా. ఏ సమస్య ఆయామకు వచ్చినా నేను ఉరుకుతా, ఎన్నో సమస్యలు తీర్చిన ఇదివరకు.
సరే కదా, ఇంకా నా మొబైల్ దవాఖానా
అయితే మీరు విచారం చేసి ఓట్లు వేయండి, మిగతా తాయి గెలుపు ఈసారి.
దవాఖానా.
మంచిగా మీరు వచ్చింది మంచిదే, కానీ మేము కూడా అట్టలోనే ఉన్నాం. మేము కూడా రామంజపురం
మరి हॉस्पिटल सकते आपने
आप बोलो,
वही बोलते
नहीं
మేము అన్ని చెప్పాం.
పిల్లగాళ్ళు
మేము ముగ్గురే ఉన్నాము. నేను
11 ఏళ్ళు, 12 ఏళ్ళు ఉంటాయి. అప్పుడు ఇంకా వాళ్ళు కొంచెం ఎడ్యుకేషన్ మంచిగా.
చేస్తారు. ఇప్పుడు మా బిడ్డ మా రామజపురం మా బడిలో లేదా?
మరి మనమే ఎంత
మా బిడ్డ పోయింది.